తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి త్రాగుతూ మరియు అమ్ముతున్న ముద్దాయిని తాడేపల్లి సీఐ బి కళ్యాణ్ రాజు తన సిబ్బందితో అరెస్టు చేయడమైంది. కృష్ణా జిల్లా విజయవాడకు చెందిన గుమ్మడి సాయి కుమార్ సాయి, అలాగనే నాగరాజు వయసు 21 సంవత్సరాలు అరెస్టు చేయడం జరిగింది. తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి త్రాగుతూ మరియు అమ్ముతున్న వ్యక్తుల గురించి తాడేపల్లి సీఐ శ్రీ బి కళ్యాణ్ రాజు నిఘా పెట్టి ఈ రోజు తాడేపల్లి టౌన్ సీతానగరం రైల్వే బ్రిడ్జి వద్ద ముగ్గురు వ్యక్తుల్ని గంజాయి అమ్ముతూ ఉండగా ఒక వ్యక్తిని అరెస్టు చేయడమైంది. విజయవాడకు చెందిన కోటి, ఉండవల్లికి చెందిన మహేష్ అనే ఇద్దరు పారిపోయారు. ఆ వ్యక్తి వద్ద నుంచి 1050 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఉత్తర్వుల మేరకు మంగళగిరి నార్త్ డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ నేతృత్వంలో తాడేపల్లి సీఐ బి కళ్యాణ్ రాజు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. తాడేపల్లి పట్టణంలోని సీతానగరం ఘాట్ వద్ద రైల్వే బ్రిడ్జి దగ్గర ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు అన్న సమాచారం మీద మా పోలీస్ పార్టీతో అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు పట్టుకునే క్రమంలో ఇద్దరు వ్యక్తులు పారిపోగా సాయి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం అనేది, అతని వద్ద నుంచి 1050 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం అనేది, అతన్ని అరెస్ట్ చేయడం అనేది, అలాగే పారిపోయినటువంటి కోటి మహేష్ అనే ఇద్దరిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ క్రమంలో అందరికి కూడా చెప్పడం ఏంటంటే, ఈ గంజాయి మీద ప్రత్యేకంగా ఈ తాడేపల్లి ప్రాంతంలో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టడం జరిగింది. ప్రత్యేక టీముల్ని ఫామ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈ గంజాయిని అరికట్టే ఉద్దేశంతో జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ గంజాయి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి గంజాయి నిర్మూలన దిశగా పోలీస్ టీమ్స్ ప్రత్యేకంగా పనిచేస్తున్నాయి. Thank you.